హాయ్ అండి, అందరు బాగున్నారా? Welcome to our channel. ఈరోజు వచ్చేసి పూర్ణాలు వండుదామండి. దానికి ముందుగా వచ్చేసి పచ్చని పప్పు ఒక గంట కడిగి పక్కన పెట్టుకున్నానండి. బాగా నాని ఇప్పుడు ఈ వాటర్తో సహా కుక్కర్లో వేసేసుకుందాం. ఇందులో కొంచెం సాల్ట్ కూడా వేసుకుందామండి. కొద్దిగా సాల్ట్, స్టవ్ మీద పెట్టేసుకుందాం అండి. 3 విజిల్లు పెట్టుకుందాం. పప్పు అయితే ఉడికిందండి, వడగట్టుకుందాం. ఈ పప్పుని నీళ్ళన్నీ వడగట్టాక మిక్సీ పడదామండి. పప్పు మెత్తగా ఉడికిందండి. కొంచెం చల్లారాక మిక్సీ పట్టేద్దాం. పప్పు అయితే చల్లారిందండి, మిక్సీ పడదాం. ఇందులోనే కొంచెం బెల్లం వేసుకుందామండి, మన టేస్ట్కి సరిపడంత. బెల్లం మంచి బెల్లమే తీసుకున్నాను, పీసులు ఏం లేవు. ఇందులోనే 4 యాలక్కాయలు కూడా వేసేస్తున్నానండి. ఇప్పుడు మిక్సీ పడదాం. పప్పు వడగట్టాక వాటర్ వస్తే రసం పెట్టుకోవచ్చండి. మనకైతే కొంచెమే వచ్చినాయి.
పిండి అయితే మిక్సీ పట్టేశాను. ఇలా పడితే సరిపోయిద్దండి. ఇందులో కొంచెం నెయ్యి వేసుకుందాం. ఇప్పుడు పిండిలోకి వచ్చేసి కొంచెం సాల్ట్ వేసుకుందామండి. కొద్దిగా సరిపడంత. కొద్దిగా సోడా ఉప్పు వేసుకుందామండి, చిటికెడంతా. ఇలా ఉంటే సరిపోయిద్దండి. స్టవ్ ముట్టించి ఒక బాండ్లీ పెట్టి ఫ్రైకి సరిపడంత ఆయిల్ వేసుకుందామండి. పూర్ణాలు ఆయిల్ అయితే కాగనిద్దాం. పూర్ణాలు అయితే అన్నీ ఇలా లడ్డు చుట్టు పెట్టుకున్నానండి. పిండి కూడా కలిపి పెట్టాను. ఇప్పుడు ఈ పూర్ణాన్ని ఈ పిండిలో వేసుకొని ఇలా పిండిలో బాగా మునిగే వరకు ముంచి వేసేయటమేనండి.
సిమ్లో పెట్టుకొని ఫ్రై చేద్దామండి. లోపల కూడా మంచి కుక్ అయితే. పూర్ణాలు అయితే వేగాయండి, తీసేద్దాం. పూర్ణాలు అయితే అయిపోయాయండి.
Hi friends, welcome to our channel. ఇవాళ పూర్ణం బూరెలు చేసింది ఫ్రెండ్స్. ఇదిగోండి ఎలా ఉన్నాయో తిని చెప్దాం ఫ్రెండ్స్.
సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్, మామూలు లేవు. స్కూల్ నుండి వచ్చి స్నాక్ చేయమంటే భలే చేసింది. Like, share, subscribe friends. ఏమన్నా మీరు కూడా తీసుకొని బాయ్.